ఒక 50 year old patient sexual problems తోటి ఈ మధ్య నన్ను ఒకసారి కలిశారండి. రావటమే ఒక పెద్ద బంచ్ ఆఫ్ రిపోర్ట్స్తో వచ్చారనమాట. ఈ సెక్షువల్ హెల్త్కి సంబంధించిన అన్ని hormone profiles, sugar checkups, BP checkups, స్క్రోటమ్స్కి సంబంధించినటువంటి అల్ట్రాసౌండ్స్, అన్ని డాప్లర్ స్టడీస్, అన్ని రిపోర్ట్స్ వచ్చినాయి. Everything was normal. So బయట ఫిజిషియన్స్ ఇది సైకాట్రిక్ ప్రాబ్లం అని చెప్పేసి మనకు రెఫర్ చేయడంతో తను మన దగ్గరకు వచ్చారు. అండ్ కేర్ఫుల్ హిస్టరీ టేకింగ్, అతనికి ఏ రకమైన సైకలాజికల్ ప్రాబ్లమ్స్ లేవండి. కానీ గత 3 ఏళ్లుగా ఆయన ఒక గ్యాస్ ట్యాబ్లెట్ వాడుతున్నారు. అందులో డిఎస్ఆర్ అని ఉండే గ్యాస్ ట్యాబ్లెట్ వాడుతున్నారు అనమాట. దాని వలన ఈయనకి ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ లైక్ డిజైర్ తగ్గటం, ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ రావటం వచ్చినాయి. మేము ఆ డ్రగ్ని స్టాప్ చేసాం. కొన్ని సపోర్టివ్ సెక్షువల్ మెడిసిన్స్ తోటి 3 మంత్స్లో కంప్లీట్గా రికవర్ అయ్యారండి. సో మీలో ఎవరికైనా గనక సెక్షువల్ ప్రాబ్లమ్స్ సడన్గా వస్తూ రిపోర్ట్స్ అనేవి నార్మల్గా ఉంటే గనక ఒక్కసారి మీ గ్యాస్ ట్యాబ్లెట్ని చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు డిఎస్ఆర్ అని ఉన్న ట్యాబ్లెట్స్ కానీ ఎల్ అని ఉన్న ట్యాబ్లెట్స్ కానీ వాడుతున్నట్లయితే వాటిని స్టాప్ చేసి మీ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అవ్వండి. Thank you for watching.